Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో గ్రీన్ పీస్ పులావ్ చూపించబోతున్నాను. దీన్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ఎంత ఈజీగా ప్రిపేర్ చేస్తామో అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలా అని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా గ్రీన్ పీస్ పులావ్ చేసి దీనికి కాంబినేషన్గా చికెన్ కుర్మా కానీ బంగాళదుంప కుర్మాతో కానీ దీన్ని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత దీనిలోకి 4 లవంగాలు, 4 యాలకులు, చిన్న చెక్క, 2 స్టార్ ఫ్లవర్స్, అలాగే 15 మిరియాలు, ఒక పెద్ద ఎలాచీ వేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఈ స్పైసెస్ను కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద ఆనియన్ను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద కప్పు నిండా గ్రీన్ పీస్ వేసుకోవాలి. మనం చేసి ఇదే గ్రీన్ పీస్ పులావ్ కాబట్టి ఇక్కడ గ్రీన్ పీస్ అనేది కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బాస్మతి రైస్ను నేను అరగంట పాటు నానబెట్టుకున్నాను. 2 గ్లాసుల బాస్మతి రైస్కు 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాసుకు 1.5 గ్లాస్ వాటర్ చొప్పున 2 గ్లాసులకు 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ లెమన్ను ఇక్కడ స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ కనుక సరిపోకపోతే మరికొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇప్పుడు రైస్ విరిగిపోకుండా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 1 విజిల్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 15 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ అయితే నాకు చాలా పొడి పొడిగా వచ్చింది. చాలామంది స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే 5 మినిట్స్కే కుక్కర్ మూత తీసేస్తారు. అలా చేయడం వల్ల రైస్ అనేది చాలా ముద్దగా ఉంటుంది. కనీసం 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీస్తే రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చికెన్ కుర్మాతో కానీ బంగాళదుంప కుర్మాతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.